Praise the Lord. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృపయు కనికరము సమాధానము ప్రియ దేవుని బిడ్డలందరికీ కలుగునుగాక. ఆమెన్. ఈ దినము దేవాతి దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానము పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము తొమ్మిదవ వచనం చదువుకుందామండి. నీవు నీ దేవుడైన యెహోవా ఆజ్ఞలను అనుసరించి ఆయన మార్గములలో నడుచుకునిన ఎడల యెహోవా నీకు ప్రమాణము చేసినట్లు ఆయన తనకు ప్రతిష్ట జనముగా నిన్ను స్థాపించును. ఆమెన్. ఈ వాగ్దానము దేవుడు మనందరి జీవితంలో స్థిరపరిచి బలపరిచి ఆయన కృపతో నడిపించునుగాక. ఆమెన్. చిన్న ప్రార్థన చేసుకుందామండి. మహాపరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధమైన ఘనమైన ఉన్నతమైన అతి శ్రేష్టమైన నామమునకు వందనములు, స్తుతి స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము డాడీ. ఈరోజు మీరు మాకిచ్చిన వాగ్దానముకే మీకు వందనాలు యేసయ్య. మీరు మమ్మలను ప్రతిష్ఠిత జనముగా స్థాపిస్తానని వాగ్దానం ఇచ్చారు. మరి మీకు ప్రతిష్ఠిత జనముగా మేము ఉండేటట్లుగా అటువంటి అర్హతలు మేము కలిగి జీవించడానికి కృపను అనుగ్రహిస్తారని యేసయ్య నామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తూ ఉన్నాను నా పరమ తండ్రి. Amen, amen, amen. Praise the Lord. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. క్రీస్తు బిడ్డలైన మీ అందరికీ దేవుని పేరట నా హృదయపూర్వకమైన శుభాభివందనములండి. అందరూ బాగున్నారండి? దేవుని కృప, కాపుదల, కనికరము, ప్రేమ, సమాధానము ఎల్లప్పుడూ మనకు తోడై ఉండును గాక. ఆమెన్. ఈ దినము దేవాతి దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానము, నీవు నీ దేవుడైన యెహోవా ఆజ్ఞలను అనుసరించి ఆయన మార్గములలో నడుచుకుని ఎడల. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడు మనల్ని ఆశీర్వదించాలి అంటే, మనల్ని గొప్ప జనముగా మనలను చేయాలి అంటే, ఇంకా ఆయన సొత్తుగా మనం స్వీకరించబడాలి అంటే, ఇంకా ఆయనకు ప్రతిష్ఠిత జనముగా మనలను ఆయన స్థాపించుకోవాలి అంటే దేవుని ఆజ్ఞలను అనుసరించి నడుచుకోమంటున్నారు. ఇంకా ఆయన మార్గాలు ఏంటి? ఆయన మార్గం చెప్తున్నారు, నేనే మార్గమును, సత్యమును, జీవమును. క్రీస్తుని అనుసరించి ఆయన మార్గములలో మనము నడుచుకుని ఎడల ఆయన మనకు ప్రమాణము చేసినట్లుగా ఆయన తనకు ప్రతిష్ఠిత జనముగా మనలను స్థాపించుకుంటానని చెప్తూ ఉన్నారు. ఆమెన్. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇంకా నీ కొట్లలోను నీవు చేయు ప్రయత్నములన్నిటిలోనూ నీకు దీవెన కలుగునట్లు యెహోవా ఆజ్ఞాపించును. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మనం చేసే ప్రతి ప్రయత్నము, ప్రతి ప్రయత్నములో పరిశుద్ధత, నీతి, యథార్థత దేవునికి కనిపించాలి. ఎప్పుడైతే మనం చేసే ప్రతి కార్యక్రమాలలో పరిశుద్ధత దేవునికి కనబడినప్పుడు ఆయన మనం చేసే ప్రయత్నములన్నిటిలో కూడా దీవెన కలుగునట్లుగా ఆయన ఆజ్ఞాపిస్తాను అంటున్నారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మన దేవుడైన యెహోవా మనకిచ్చుచున్న దేశంలో ఆయన మనలను ఆశీర్వదిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ ఆశీర్వాదాలు మనకు కావాలి అంటే ఆయన ఆజ్ఞలను అనుసరించి ఆయన మార్గములలో మనము నడుచుకోమని దేవాతి దేవుడి ఈరోజు నీతో నాతో మనందరితో సూటిగా మాట్లాడుచున్నారు. ఈరోజు నా వాక్య ధ్యానాంశము, నీ ప్రభువు నీ పక్షముగా ఉండాలే కానీ ఆయన నీకు వ్యతిరేకంగా మారకుండా చూచుకో. దేవునికి స్తోత్రం కలుగును గాక. పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి హెబ్రీలకు రాసినటువంటి పత్రిక పదవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనంలో ఈ విధంగా రాయబడి ఉంటుందండి. జీవము గల దేవుని చేతిలో పడుట భయంకరము. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈరోజు నీ ఆత్మీయ స్థితి ఎలా ఉంది? మనము దేవునికి ఇష్టముగానే జీవిస్తున్నామా? ఆయనకు వ్యతిరేకమైన కార్యాలనే మాటి మాటికి చేస్తున్నామా? వాక్య వ్యతిరేకమైన పనులు చేస్తూ ఆయన గాయాన్ని మనము ఇంకా ఇంకా రేపుతూనే ఉన్నామా? తీర్పు దినం ఒకటి ఉంది, మనము తెలుసుకోవాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ప్రభువారు న్యాయాధిపతి, ఆయన న్యాయాన్ని జరిగించు దేవుడండి. ఆయన తీర్పు తీరుస్తాడు. అనగా ఆయన తీర్పరి గనుక మనము తీర్పులోకి రాకుండా ఉండాలని వాక్యం సెలవిస్తుంది. కనుక మనము బహు జాగ్రత్త కలిగి మన ఆత్మీయ జీవితంలో ముందుకి వెళ్ళాలి. ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగును గాక. మనము తీర్పులోనికి రాకుండా ఉండాలంటే ప్రభువుకి ఇష్టంగానే మనము జీవించాలి. జీవము గల దేవుని చేతిలో పడుట భయంకరము అని హెబ్రీ గ్రంథకర్త చెప్తూ ఉన్నారు. గనుక జాగ్రత్తగా మనము జీవించాలండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రభువారు ఇంతవరకు మనకు తన కృపని, కరుణను, కనికరాన్ని చూపిస్తూ ఉన్నారు కదా. తర్వాత అనగా తీర్పులో కూడా ఇవే ఉంటాయని భ్రమలో మనము ఉండకూడదండి. తీర్పు దినమున ఆయన జడ్జ్ స్థానములో ఉంటారు గనుక మన పక్షాన ఇంకా వాదించరు. కేవలం తీర్పు, జడ్జ్మెంట్ మాత్రమే ఇస్తారు.
కాబట్టి జాగ్రత్త కలిగి మనము జీవించాలి. ఈరోజు మనము తీర్పులోనికి రాకుండా ఉండాలంటే వాక్యానుసారం జీవించాలి. రక్షణ మార్గంలోకి రావాలి. మన రక్షణను అంతము వరకు కాపాడుకోవాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ప్రియమైన సహోదరి సహోదరుడా, మన దేవుని యందు భయభక్తులు కలిగి మనము జీవిద్దామా? నమ్మిన వారు గట్టిగా చప్పట్లు కొట్టి యేసయ్య నామాన్ని మహింపరుద్దామండి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ కొద్ది మాటలు దేవుడు మీ వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, మేము తీర్పులోనికి రాకుండా ప్రభువా, మేము నీ ఎదుట యథార్థముగా భయభక్తులు కలిగి నీకు ఇష్టమైనటువంటి బిడ్డలుగా నీ ఆజ్ఞలను అనుసరించి నీ మార్గములు నడుచుకునే భాగ్యాన్ని మాకందరికీ దయచేస్తారని యేసయ్య నామం అడిగి వేడుకుని ప్రార్థించి పొందుకుని నామ పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Amen.